నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్ ఆన్లైన్ ప్రజెన్స్ ఎక్కువగా ఉండడానికి వివిధ వెబ్ ప్లాట్ఫామ్స్లో మన ఛానల్ ప్రజెన్స్ ఉండడానికి, మన ఉనికి ఉండడానికి మేము ఒక టెలిగ్రామ్ ఛానల్ ఓపెన్ చేశాము, జీడిహెచ్ బ్రాడ్కాస్ట్ అని. దాంట్లో ప్రస్తుతం సిక్స్టీ ప్లస్ వెంచర్స్ లేదా హైరైజెస్ యొక్క విశ్లేషణ అక్కడ లోడ్ చేశాము. మీరందరూ మీకు టెలిగ్రామ్ ఛానల్ సబ్స్క్రిప్షన్ ఉంటే లేదా టెలిగ్రామ్ ఛానల్ యూజ్ చేస్తూ ఉంటే మా ఈ ఛానల్కి వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, దాంట్లో లోడ్ చేసే కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త విషయాలను మీరు టచ్లో ఉంచుకుంటారని, ఈ ఛానల్ యొక్క లింక్ మనము కమెంట్ కాలంలో పెట్టి దాన్ని పిన్ చేసి ఉంచుతాను. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే ఈ టెలిగ్రామ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. ఆ ఛానల్ పేరు మళ్ళీ చెప్తున్నాను, జీడిహెచ్ బ్రాడ్కాస్ట్. మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తూ ఇవాళ ఒక ఈ వీడియోని వినూత్న రీతిలో నేను స్టార్ట్ చేయబోతున్నాను. కేసీఆర్ తన మనసులో ఉన్న మాట, ఆ నలుగురు పిక్చర్లో ఉన్న ఒక సాంగ్ కేసీఆర్ మదిలో మెదిలితే ఎలా ఉంటుంది అనేది నా వంతు ప్రయత్నంగా, నా గొంతు ఎలా ఉందో మంచిగా ఉందో అసహ్యంగా ఉందో నాకు తెలియదు, కానీ నా వంతు ప్రయత్నం నా గొంతుకతోని ఈ ఆ నలుగురు సినిమాలోని ఈ పాట కేసీఆర్ మదిలో మెదిలితే ఎలా ఉంటుందో ఒక్కసారి వినండి. అంటే ఇది పెద్ద సాంగ్ అని కాదు, నా మనసులో ఒక హాస్యాస్పద ఒక ఘట్టం వెలిసింది, అది పాట రూపంలో మీ ముందు ప్రజెంట్ చేయబోతున్నాను. ఈ పాట తర్వాత మనం వీడియోలోకి వెళదాం. ఏమి రాజకీయము, ఏమి రామరాజ్యము, ఏమి ఆటలు తెలిసేనా, ఏమి బంధము లిక్కర్ సంబంధము, ఇంతకీ కాళేశ్వరం తేల్చేనా, బిడ్డ చేసిన తప్పులను తండ్రి పడుతున్న బాధలను ఏమవునో ఎట్లగునో తెలియకనే ఈ జంపులు ఈ ఫిరాయింపులు, ఈ జంపులు ఈ ఫిరాయింపులు. కేసీఆర్ మదిలో బహుశా ఈ పాట ఇలా మెదులుతూ ఉంటుంది. గువ్వల బాలరాజు తాను బీజేపీలో చేరే ఉద్దేశం ఉందని ఒక వీడియో లీక్ చేయించి మరీ సోషల్ మీడియాలో వదిలాడు. గువ్వల రా బాలరాజుకు తెలిసిన మనిషి కాల్ చేసి దాన్ని రికార్డు చేసి గువ్వల బాలల బాలరాజుకు తెలియకుండా ఈ వీడియో లీక్ అయి ఉండదు. అంటే ఇంటెన్షనలీ ఈ వీడియో లీక్ చేయించారు. ఈ ఇంటెన్షనల్ వీడియో లీక్ వెనుక అసలు రహస్యం ఏముంది?
అసలు రహస్యాలు ఏమున్నాయి? మనం ప్రస్తుతం బహుశా ఇలా ఉండవచ్చు అని ఊహించగలం, కానీ పక్కాగా ఇలాగే ఉంది, ఇందుకే బాలరాజు ఈ ఆడియో లీక్ చేయించాడు అని మనం ఖచ్చితంగా చెప్పలేం. అసలు ఈ హోల్ ఎపిసోడ్ మీద డౌట్ ఎందుకు వస్తుందంటే, గువ్వల బాలరాజుకి అంత ధైర్యం ఉందా? మీరు ఒకటి గమనించాలి, ఇది లీక్ చేయించింది ఎవరు, ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నది ఎవరంటే గువ్వల బాలరాజు. ఈయనకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు ఇది ధైర్యమా, కేసీఆర్ వ్యూహమా అని మనం ఆలోచిస్తే ఇది కేసీఆర్ వ్యూహమే. దీంట్లో రెండు అడ్వాంటేజెస్ ఉన్నాయి. ఒకటి, నేను నేనుగా నా BRS క్యాడర్ని వదులుకోవడానికి ఇష్టపడట్లేదు, కానీ BRS క్యాడర్ స్వతహాగా BRS పార్టీని వదిలిపోతున్నారు. అంటే నేను బీజేపీకి వ్యతిరేకమే, కానీ నా పార్టీ క్యాడర్ నా మాట వినట్లేదు అని ఒక సందేశం పంపించే కేసీఆర్ ప్రయత్నం అయి ఉంటుంది. వేరే వాళ్ళు ఎవరైనా ఈ స్టెప్ తీసుకోనంటే ఆ మాట వేరు, కానీ గువ్వల బాలరాజు ఈ పేరు చాలా ఇంపార్టెంట్. వివాదాస్పదమైన BRS లీడర్ కానీ విచ్చలవిడి అంటే కేసీఆర్ని ఎదిరించే ధైర్యం ఉన్న లీడర్ మాత్రం కాదు. నేను కొన్ని పదుల వీడియోల్లో మీ అందరికీ క్లియర్గా చెప్పిన, బీజేపీకి క్యాడర్ కావాలి, లీడర్స్ వద్దు అని. బీజేపీ ఫ్యూచర్లో నిస్సిగ్గుగా వ్యవహరించబోతుంది అనడానికి ఇదొక ఉదాహరణ. బీజేపీ పవర్లో రాదు అనడానికి కూడా ఇదే ఉదాహరణ. బీజేపీకి సవరించుకునే శక్తి ఉన్న, బీజేపీకి బలపడే యోగమున్న బీజేపీ బలపడకుండా బలైపోవడానికి ఎందుకు ఇష్టపడుతుంది?
బీజేపీ BRS క్యాడర్ కోసం బీజేపీ క్యాడర్ని ఎందుకు బలిస్తుంది? నేను ఎప్పుడో మీకు చెప్తున్నా, బీజేపీ ప్రతి election campaign is funded by K C R. ఇక్కడ కానివ్వండి, వేరే స్టేట్స్లో కానివ్వండి, is completely funded by K C R. మీరు ఒక విషయం ఈ పాలిటిక్స్లో క్లియర్గా గుర్తుపెట్టుకోవాలి. కేసీఆర్ ఇప్పుడు బి ఎమ్మెల్యేలను అమ్ముకున్నా తీసుకునే వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే అదే ఎమ్మెల్యేలు కొద్దిగా భయపడితే ఉచితంగా వస్తారు. అంటే కేసీఆర్ అహసాన్ లేకుండా వాళ్ళ క్యాడర్ని గుంజుకునే అన్ని అవకాశాలు బీజేపీకి ఉన్నాయి, కాంగ్రెస్కి ఉన్నాయి. అయితే చాలామంది అనుకుంటున్నట్టు కాళేశ్వరం వివాదంలో కేసీఆర్ని కష్టపడి అరెస్ట్ చేసిన ఈజీగా విడుదలవుతాడు. ఎందుకంటే ఇక్కడ కాళేశ్వరం యొక్క బ్రైబ్ మనీ, దాని ఛానల్స్ బహుశా కేసీఆర్ని ఇరికించలేవు. మనం చాలా మెచ్యూర్గా బిహేవ్ చేయాలి. కేసీఆర్ని ఇరికించడానికి కాళేశ్వరం ప్రాజెక్టు పనికిరాదు. కేసీఆర్ని ఇరికించడానికి చిన్న చిన్న మిస్టేక్స్ని సిట్ ఇన్వెస్టిగేషన్ వేస్తే ఈజీగా కేసీఆర్ ఇరుకుతాడు. కాళేశ్వరం చాలా పెద్ద ప్రాజెక్టు, దాంట్లో బీజేపీకి కూడా భయంకరమైన వాటాలు ఉన్నాయి. వీళ్ళు మామూలుగా తినలేదు, telangana ను నాకేసిండ్రు. బీఆర్ఎస్ని హానిపరిచే ప్రతి ఒక్క వ్యక్తిని బీజేపీ తన నోటితో ఆ ముళ్ళును తీసేస్తుంది. ఇది కేసీఆర్ డైలాగ్ కదా. ఆంధ్ర వాళ్ళ కాలికి ముళ్ళు గుచ్చుకుంటే నేను నోటితో తీస్తా అన్నాడు, పంటితో తీస్తా అన్నాడు. అదే పని బీజేపీ చేస్తుంది, తప్పేముంది? కానీ ఒక భయంకరమైన నిజం బీజేపీ మర్చిపోతుంది. బీజేపీ చేస్తున్న ప్రతి పని పార్టీ కోసమే కానీ telangana కోసం మచ్చుకైనా చేస్తలేదని వాళ్ళ సొంత ఎలక్టెడ్ ఎమ్మెల్యేలే ఇండైరెక్ట్గా చెప్పే సిచ్యువేషన్ తెచ్చుకుంది బీజేపీ.
రాజాసింగ్ చెప్పినట్టు telangana ని వాడుకోవడమే తప్ప దాంట్లో పాగా వేసే ప్రసక్తే లేదని బీజేపీకి స్పష్టంగా అర్థమైనట్టుంది. అంటే ఐదర్ congress ఉండాలి లేదా అదర్ రీజనల్ పార్టీ ఉండాలి, కానీ బీజేపీకి స్థానం లేదు. అంటే మనం ఆశ్చర్యకరంగా మనం భావించాలి, బీజేపీకి ఛాన్సెస్ ఉన్నా వదులుకొని congress ని కొనసాగించడంలో బీజేపీది ఏదో వ్యూహం ఉంది. అంటే telangana లో మేనేజ్ చేసేది కష్టమని బీజేపీకి అర్థమైపోయింది. ఐదర్ congress ని బ్లాక్మెయిల్ చేసి దాన్ని పవర్లో ఉంచి తగిన రిసోర్సెస్ telangana నుంచి గుంజేయాలి. ఎట్లా గుంజాలంటే త్రూ ఓన్లీ బీఆర్ఎస్తోనే సాధ్యం. వాళ్ళు congress ని బ్లాక్మెయిల్ చేసి మానిటరీ బెనిఫిట్స్ పొందలేరు, కానీ బీఆర్ఎస్ని బ్లాక్మెయిల్ చేసి congress మానిటరీ బెనిఫిట్స్ పొందొచ్చు, బీజేపీ మానిటరీ బెనిఫిట్స్ పొందొచ్చు. అందుకోసము brs పవర్లో ఉన్నప్పుడు కోట్లకు కోట్లు గడించి పెట్టుకొని ఇప్పుడు దాన్ని దాన్ని ఉపయోగిస్తుంది. మనం ఎన్నో వీడియోలో సుస్పష్టంగా చెప్పినాం. Two and half years back videos చూడండి, టూ ఇయర్స్ బ్యాక్ వీడియో చూడండి, నేను ఇవాళ జరిగే విషయం క్లియర్ కట్గా చెప్పాను. ఇప్పుడు కూడా బీజేపీకి క్యాడర్ అవసరం కానీ లీడర్స్ అవసరం లేదు. ఇప్పుడు గువ్వల బాలరాజు నేను పోయి బీజేపీలో చేరుతా అని చెప్పేస్తున్నాడు, కానీ బీజేపీ గువ్వల బాలరాజుని తీసుకుంటుందా, గువ్వల బాలరాజు క్యాడర్ని తీసుకొని బీజేపీ గువ్వల బాలరాజుని తో తోసేస్తుందా అనేది తెలియదు. చాలామంది brs లీడర్స్కి ఘనమైన చరిత్ర, దరిద్రమైన పేరుంది. అయినా బీజేపీ ఈ brs mla జాయిన్ చేసుకునే యోజనలో అసలు క్యారెక్టర్ గురించి, శీలం గురించి బీజేపీ మర్చిపోయిందా లేదా మర్చిపోయినట్టు నటిస్తుందా తెలియదు. అవినీతికి పాల్పడిన ఒక పార్టీని గంగలో మూడు మునకలు తీయించి పార్టీలో చేర్చుకుంటే వాళ్ళ పాపాలు పరిష్కారం అవుతాయా, పరిహారం అవుతాయా? వీళ్ళు telangana కు చేసిన మేలేమి? ఆ మేలు చూసి బీజేపీ చేర్చుకుంటుందా? ఎందుకు చేర్చుకుంటుంది? దానివల్ల లాభమేమి?
దీనివల్ల congress ప్రభుత్వం ఏమన్నా కూలిపోయే అవకాశం ఉందా? ఉంటే ఎలా కూలిపోతుంది? మీరు brs క్యాడర్ని తీసుకున్నట్టు congress కూడా brs క్యాడర్ని మీకన్నా ఫాస్ట్గా గుంజేయచ్చు. మరి మీరు brs క్యాడర్ని గుంజి పవర్లో లేకుండా ఉండటంలో ఆంతర్యం ఏమిటి? అంటే brs క్యాడర్ని మీరు కంప్లీట్లీ షిఫ్ట్ చేయకుంటే మీరు పవర్లో రారు. పవర్లో రాకుండా brs క్యాండిడేట్లని తీసుకొని మీరు చేసేదేమి? పచ్చడి పెట్టుకుంటారా? అదే రాజకీయాల దీంట్లో సర్కిల్స్లో టాక్ ఉంది. పవర్ కాంక్ష లేనప్పుడు brs క్యాడర్ని తీసుకొని బీజేపీ ఏం చేస్తుంది? ఇది క్వశ్చన్. నేను ఎప్పుడో చెప్పిన, ఇది టోటలీ ఫిక్స్డ్. దీంట్లో లాస్ అయ్యేది telangana సామాన్య ప్రజలు తప్ప ఏ రాజకీయ నాయకుడు దీంట్లో బాధపడడు, వానికి ఏ నష్టము లేదు. పవర్లో ఉన్నవాడు, పవర్లో లేని వాళ్ళు కూడా ఇద్దరు లాభసాటి డీల్స్ చూసుకుంటున్నారు. కానీ telangana గురించి మచ్చుకైనా ఎవరు కూడా ఆలోచించే అంటే స్థితిలో లేరు. దయచేసి అందరూ ఈ అనాలిసిస్లు అవి ఇవి, గువ్వల బాలరాజు ఏం చేసిండు, వాడేం చేసిండు, హరీష్ రావు ఏం చేసిండు, ఇవన్నీ కాదు. కాళేశ్వరంలో భయంకరమైన డిజైన్ అవినీతి జరిగింది. డిజైన్ పరంగా ఇంటర్ఫియరెన్స్ కారణంగా కాళేశ్వరం కూలడానికి వచ్చింది. దీనికి కారణం కేసీఆర్. కానీ టెక్నికల్గా కేసీఆర్ నిర్దోషి. దీంట్లో ఇరుక్కుంటే ఇంజనీర్లు, చీఫ్ ఇంజనీర్లు, డిజైన్ ఇంజనీర్లు, బిల్డరు ఇరుక్కుంటాడు. కానీ కేసీఆర్ అరెస్ట్ అయినా కొన్ని రోజుల్లో బయటపడిపోతాడు. అంటే కేసీఆర్ని లోపలేసేంత డైరెక్ట్ దీంట్లో కనెక్షన్స్ మనకు కనిపించవు. కేసీఆర్ డిజైన్ చేసింది కేసీఆరే, కట్టించింది కేసీఆరే, డబ్బులు మింగింది కేసీఆరే. కానీ ప్రూవ్ చేయడం కష్టం కనుక కేసీఆర్ ధైర్యంగా ఉన్నాడు. మనం బయట సోషల్ మీడియాలో చూసే రెచ్చ రెచ్చగొట్టే వ్యాఖ్యలు అటువంటివి ఏం లేదు. ఇప్పుడు అతి ప్రమాదకరం విషయం ఏమంటే, ఏపీలో లిక్కర్ అరెస్ట్ అయితే ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత కూడా అరెస్ట్ అవుతుంది. దీనికి ఆమెకు ఢిల్లీకి డైరెక్ట్ లింక్స్ ఉన్నాయి కాబట్టి లిక్కర్ కేసు ఒక కొలిక్కి వస్తే కవిత telangana రాజకీయాల నుంచి దూరం పోయే అవకాశాలు చాలా ఉన్నాయి. కనుకనే మన కేటీఆర్ సైలెంట్గా ఉండి కొంటె పనులు చేసుకుంటూ తన పార్టీలో టైంపాస్ చేసుకుంటూ కొనసాగుతూ ఉన్నాడు. ఆయన క్లియర్లీ తెలుసు కవిత అరెస్ట్ అవుతుంది, ఆమె ఎన్ని కుప్పి గంతులు వేసినా ఆమె ఈజీగా అరెస్ట్ కావడానికి అన్ని అవకాశాలు ఉన్నాయి కనుకనే కేటీఆర్ కూలుగున్నాడు. ఫ్యూచర్ ఆఫ్ BRS క్లియర్గా మనకు కనిపిస్తుంది. మళ్ళీ పవర్లో వచ్చే అవకాశాలు లేవు. అరాకొరా సీట్లను అమ్ముకొని సపోర్ట్గా ఉండాలి బీజేపీకి తప్ప బీజేపీని కూడా పవర్లో తెచ్చేంత సత్తా ఇప్పుడు బీఆర్ఎస్కి లేదు అని ప్ర ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఈ గువ్వల బాలరాజు చేసిన అటెంప్ట్లో రెండు ఉన్నాయి. ఒకటి, నా నేనే ధైర్యం తెచ్చుకొని బీజేపీకిలో పోతున్నా, మన బీఆర్ఎస్లో ఎవరన్నా నాతో వచ్చేవాళ్ళు ఉన్నారా అని ఉసిగొలపడానికి చేస్తున్న నాటకం కావచ్చు, లేదా BRS మనల్ని అమ్ముకోకన్నా ముందే మనమే అమ్మేసు మనల్ని మనం అమ్ముకుంటే ఎట్లుంటుంది బీజేపీకి అని ఈ రెండో అటెంప్ట్ కూడా ఎమ్మెల్యేస్ చేస్తున్నట్టు గువ్వల బాలరాజు ఈ కాన్స్పిరసీని అడ్వాన్స్లో బయట పెట్టడానికి ఈ లీకుల నాటకం ఆడుతుండు అని నాకు బలంగా అనిపిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రస్తుతానికి లైట్ తీసుకునే విషయం. ఎందుకంటే గువ్వల రా బాలరాజు లాంటి పప్పెట్ వచ్చి అంత సీరియస్ స్టేట్మెంట్ ఇవ్వడం హాస్యాస్పదం కనుక ఈ వివాదం ఒక కొలిక్కొచ్చే వరకు మనం కామ్గా అబ్జర్వ్ చేయాలి అబ్జర్వ్ చేయాలి అని అందరినీ కోరుకుంటూ మన టెలిగ్రామ్ ఛానల్ని, జీడిహెచ్ బ్రాడ్కాస్ట్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అందరినీ కోరుకుంటూ నమస్కారం.